కాంగ్రెస్ పార్టీ వాడు ఏదో మాట్లాడతాడు, మనం మాట్లాడుకుంటుంటే కూడా మంచిది కాదు. జవాబు జవాబు చెప్పాలి. మనం దయచేసి అది సిద్ధం కావాలి. అసుంటోడే మనకు అసలైన కార్యకర్త. మన పార్టీ నుండి మోసం చేసిన వాడికంటే అంత చండాలు ఇంకొకడు ఉండడు. మన పార్టీ నుండి మోసం చేసిన అయితే మంచి పద్ధతి. పోతే పోని, వాడు కాంగ్రెస్ లో పోని. నేను ఇవాళ కూడా ఒక ఇద్దరు కాంగ్రెస్ వాళ్ళు వచ్చింది నా దగ్గర, సర్పంచ్ పొద్దునంటే ఇంటికి వచ్చింది, తిట్టేలా కొట్టిన, నా ఇంటికి రావద్దని తిట్టేలా కొట్టిన. మేము వస్తాం సార్ అది ఇది అని. నేను వద్దంటున్నా. మనకి ఎందుకయ్యా ఇప్పుడు నేను చెప్తున్నా కదా, జనం నాడి నాకు తెలుసు, నేను ఓడిపోతానని మొదలే నాకు తెలుసు. కానీ నిలబడకపోతే గలీజ్ వస్తుందని నేను నిలబడ్డా. పైసలు ఖర్చు పెట్టకపోతే పైసలు ఖర్చు పెట్టకనే ఓడిపోయిందని అంటారు. అందుకే అది కూడా సిద్ధమే. ఒకసారి ఓడిపోయినంత మాత్రం సింపతి వస్తుంది, దాంట్లో ముసుకపోయేది ఏం లేదు. దయచేసి ఇవాళ జిల్లా అంతా సింపతి వచ్చింది, రాష్ట్రం అంతా సింపతి వచ్చింది. ఉన్న నియోజకవర్గంలో అయితే ప్రతి ఒక్కరు కూడా అయ్యో దయన్న అనే పరిస్థితికి వచ్చింది. మనకు మంచి రోజులు వస్తాయి. ఒక్క 1 ఇయర్ 2 ఇయర్స్ మనం కార్యకర్తలను కాపాడుకునే ప్రయత్నం చేయాలి. మిమ్మల్ని అందరినీ నేను, శ్రీనివాస్ రెడ్డి గారు, మండల నాయకులు అందరూ కూడా ముందర పడతాం. పాపం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా పాపం ఇంత ఖర్చు పెట్టుకున్నా ఇంత చేసినా పాపం ఇబ్బంది అయిందని ఆయన బాధ ఆయనకున్నది. అయినా పాపం ఆయన ముందర పడి పనిచేస్తున్నాడు. నేను సీనన్న కూడా ధైర్యం చెప్తున్నా, రేపు లోకల్ బాడీ ఎన్నికలల్లా రాసి పెట్టుకోండి, జెడ్పీటీసీ ఎంపీపీలు మొత్తం మనకే వస్తాయని కూడా ఈ సందర్భంగా అది పార్టీ గుర్తు, పార్టీ గుర్తుకు 100% చేస్తాం.